పై ఇరాన్ క్షిపణి దాడిని సమర్థంగా అడ్డుకున్నట్లు అమెరికా ప్రకటించింది నిఘా వర్గాల సమాచారంతో ఇరాన్ దాడిని ముందే పసిగట్టడం సహా ఇజ్రాయి అప్రమత్తం చేసినట్లు పెంటగాన్ వెల్లడించింది ఇరాన్ దాడి వల్ల ఇజ్రాయెల్లో పెద్దగా నష్టమేమీ జరగలేదని తెలిపింది అటు ఇరాన్ మాత్రం బాలిస్టిక్ క్షిపణుల ద్వారా నిర్దేశిత లక్ష్యాలను సమర్థంగా ఛేదించినట్లు ప్రకటించింది హమాస్ హెస్బుల్లాపై దాడులకు ప్రతీకారంగా ఇరాన్ జరిపిన క్షిపణి దాడులను ఇజ్రాయెల్ అమెరికా సాయంతో సమర్థంగా అడ్డుకుంది ఇరాన్ దాడులను ముందే పసిగట్టిన అమెరికా ఇజ్రాయెల్ ను అప్రమత్తం చేసింది అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ కు సాయం చేయాలని తమ సైన్యాన్ని ఆదేశించారు ఇజ్రాయెల్ ను లక్ష్యం చేసుకుని ప్రయోగించే క్షిపణులను మధ్యలోనే కూల్చివేయాలని బైడెన్ సూచించినట్లు శ్వేత సౌధం ఓ ప్రకటనలో తెలిపింది ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి తదనంతర పరిణామాలను బైడెన్ ఉపాధ్యకురాలు కమలా హారిస్ శ్వేత సౌధం నుంచి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు ఇజ్రాయెల్ పైకి ఇరాన్ బాలిస్టిక్ షిపుణులను ప్రయోగించిన వెంటనే వాటిని అడ్డుకునేందుకు అమెరికా పన్నెండుకు పైగా ఇంటర్ సెప్టార్లను పీల్చినట్లు ప్రకటించింది యుఎస్ఎస్ కోల్ యుఎస్ఎస్ బల్కలీ పేరిట ఉన్న అర్లీగ్ బర్కీ క్లాస్ డిస్ట్రాయర్లను తూర్పు మధ్యధర సముద్రం వద్ద అమెరికా మోహరించింది ఇరాన్ బాలిస్టిక్ షిప్లను గుర్తించిన వెంటనే రెండు డిస్ట్రాయర్లు డజన్ కు పైగా ఇంటర్ సెప్టార్లను పీల్చాయి ఇరాన్ మొత్తం నూట బాలిస్టిక్ షిప్లను ప్రయోగించినప్పటికీ ఇజ్రాయెల్లో చాలా తక్కువ మొత్తంలోనే నష్టం జరిగినట్లు అమెరికా తెలిపింది ఇరాన్ దాడులపై ఇజ్రాయెల్ ను ముందే హెచ్చరించిన అమెరికా రక్షణ మంత్రి ఆస్టిన్ బాలిస్టిక్ క్షిపణులను సంయుక్తంగా అడ్డుకోవడంలో విజయవంతమైనందుకు ఇజ్రాయెల్ సైన్యాన్ని అభినందించారు ఇజ్రాయెల్ రక్షించేందుకు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేసిన అమెరికా రక్షణ మంత్రి మధ్యప్రాచ్యంలో తమ సైన్యంతో పాటు మిత్ర దేశాలకు అండగా ఉంటామని పునరుద్ఘాటించారు అటు ఇరాన్ మాత్రం తాము ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణులు చాలా వరకు లక్ష్యాలను ఛేదించినట్లు ప్రకటించింది ఇజ్రాయెల్ పై దాడులు చేసినందుకు తమ దేశంలో ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారని పేర్కొంది ఇజ్రాయెల్ తమపై మరోసారి దాడికి దిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఇరాన్ సైన్యం Hitzer in Chundi.